ప్రదర్శించి చాలా సంతోషపెట్టారు మమ్మల్ని అందరినీ కూడా. చాలా ఉత్సాహంగా అనిపించింది. గ్రామస్తులు మొత్తం పెద్దలు పిన్నలు అందరూ కలిసిమెలిసి చేస్తుంటే కన్నుల పండుగగా అనిపించింది. మీరు ఇంత మంచి కార్యక్రమాన్ని పెట్టి మాకు అవకాశం ఇచ్చినందుకు చూడడానికి ధన్యవాదాలు. మరి మన నాయకుడు పేద ప్రజలలోంచి వచ్చినటువంటి వ్యక్తి, పేద ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి. గోపి గారు అన్ని విషయాలు చెప్పారు. ఆఫీసర్గా ఉన్నప్పుడు ఎలా పనిచేశారు, బయటకు వచ్చిన తర్వాత ఏం పనులు చేస్తున్నారు, ఏం చేయాలని డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని, ఎందుకు పార్టీ పెట్టారనే విషయాలన్నీ కూడా చెప్పారు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకుని విజయ్ కుమార్ సార్ ఈసారి 2024 ఎలక్షన్స్లో, రాబోయే ఎలక్షన్స్లో తిరుపతి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. మరి మీ అసెంబ్లీ ఓటు ఎవరికి వేసుకున్నా అది మీ ఇష్టం, కానీ పార్లమెంట్ మాత్రం మన విజయ్ కుమార్ సార్కి మనం ఆ ఓటు తప్పకుండా వెయ్యాలి. వేస్తారా? మీరు వేసేస్తారా? ఎందుకంటే మన విజయ్ కుమార్ గారు ఎన్నో సేవలు అందించారు. ఎర్రగా ఉన్నంత వరకు కూడా ప్రజాసేవలో ఉంటానని ప్రతిన పూనేటువంటి వ్యక్తి. వారిని గనక మనం గెలిపించుకుని పార్లమెంటుకి పంపిస్తే తప్పకుండా పేద ప్రజలందరికీ మంచి జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. కాబట్టి విజయ్ కుమార్ సార్ని, విజయ్ కుమార్ సార్ పార్టీని గుర్తుపెట్టుకోండి. మన పార్టీ గుర్తు కూడా తొందరలోనే వస్తుంది. రాగానే మళ్ళీ మీకు అందరికీ కూడా తెలియజేస్తాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. నమస్తే.